ఇంగ్లీష్ టీచర్ కావాలి.
ఉమ్.
ఇంగ్లీష్ టీచర్ లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది.
మాకు సబ్జెక్ట్
సబ్జెక్ట్.
ఆ, ఓకే.
అర్థం కావట్లేదు. ఇంగ్లీష్లో పూర్గా ఉంది.
ఉమ్, ఉమ్. ఉంటుంది మరి. అండ్ మెనూ ప్రకారం పెడతారా?
బాగా మెనూ ప్రకారమే పెడతారు. చాలా బాగుంది.
బాగుంటుందా? ఓకే, కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మొన్న కలెక్టర్ గారు, కొత్త కలెక్టర్ గారు వచ్చారు, ముజమ్మిల్ ఖాన్ అని వచ్చారు. సార్ ఏం చెప్పారంటే, ప్రతి బుధవారం ఒక అధికారి, kalluru మండలంలో ఉన్న అధికారులు ఎవరో ఒకళ్ళు వచ్చి మీ దగ్గర కూర్చొని భోజనం చేయాలి మధ్యాహ్నం పూట. మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదా?
ఇంతవరకు అయితే ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు.
వచ్చి మమ్మల్ని అబ్జర్వ్ చేయాలి.
మంచిగా ఓకే, మీరు అండి, మనం ప్రస్తుతం kalluru మండలం పేరువంచ జెడ్పీ స్కూల్లో ఉన్నాం, జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నాం. సో ఇక్కడ ఈ హెచ్ఎం గారు, ఈ పేరువంచ హై స్కూల్కి సంబంధించిన హెచ్ఎం గారు సుదర్శన్ రావు గారు ఉన్నారు. సో ఈ స్కూల్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయట. సార్ చెప్తారు, అసలు వాళ్ళకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ లేదట, అండ్ రావటానికి రోడ్ ప్రాబ్లం ఉందట. సో పశువులన్నీ మనం వచ్చేటానికి ఇక్కడ మేస్తున్నాయి, చాలా డిస్టర్బెన్స్, పిల్లలు చదువుకోవడానికి కూడా చాలా ప్రాబ్లం ఉంది. సో ఆ సమస్యలన్నీ ఒకసారి సార్ చెప్తారు, చెప్పండి సార్.
పాఠశాలలో చుట్టూ ముందుగా ఫెన్సింగ్ అనేది వేశారు.
ఓకే, ఇక్కడ చూడండి, గేదెలు మేస్తున్నాయా? సో ఇది గేదెల పరిస్థితి. సో క్లాస్ నడుస్తూనే ఉంది. సో ఓకే, చెప్పండి సార్.
చుట్టూ ఫెన్సింగ్ ఇబ్బందిగా ఉంది. ఈ గ్రామస్తులు చెబుతూనే ఉన్నాం, ఆల్రెడీ పంచాయతీలో చెప్పాం. ఈ ఏదైనా పశువులు రావద్దని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు ఒక లెసన్ జరుగుతుంటది, ఇట్లా మనుషులు తిరుగుకుంటా గేదెలు తిరిగితే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎట్లా ఉంటుంది సార్?
అదే మనం చెబుతూనే ఉన్నాం. ఎంత చెప్పినా వాళ్ళు ఊరోళ్ళు, విలేజెస్ కదా, అది కోఆపరేటివ్ చేయట్లేదు మనకి.
ఆ, ఆ, ఆ,
చుట్టూది మాత్రం అప్పటికే పంపించి చెబుతూనే ఉన్నాం, ఇక్కడ రాకూడదు, మా దగ్గర రాకూడదమ్మా, రాకూడదమ్మా అని చెబుతూనే ఉన్నాం.
ఆ.
దానికి కొద్దిగా ఇబ్బంది. ఆ విషయంలో మాకు ఆల్రెడీ కరెక్ట్గా చూసిన మేరకు మనం పెంచుతున్నాం, మొక్కలు అది కూరగాయలు అవి పెంచుతున్నాం.
అండ్ నేను ఓకే,
దానికి కూడా మాకు ఇబ్బంది అవుతుంది రోజు రెగ్యులర్గా దానివల్ల చెబుతూనే ఉన్నాం, రాకూడదు.
మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంత డిస్టర్బెన్స్ మనకే ఎట్లా ఉంటే పిల్లలు పాఠాలు ఏమి వింటారు? నెక్స్ట్ వస్తుంటే రోడ్ అంతా చాలా, అసలు చాలా వచ్చే రోడ్ అంతా.
రోడ్డు మాత్రం చాలా ఘోరంగా ఉందండి.
ఆ, ఆ, ఆ,
రోడ్డు ఎప్పటి నుంచో దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి అదే ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, విద్యార్థులు అనేవాళ్ళు.
ఆ,
ఇది విద్యార్థులకి రావాలని పోవాలన్నా బురద, వర్షం వస్తే చాలా కష్టం, లోపల రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది.
సో ఇంకోటి, ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ లేరు అనేది గ్రామీణ ప్రాంతం. సో ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ లేరు అంటున్నారు. మరి గ్రామీణ ప్రాంత ప్రజలకి, పిల్లలకి అసలు ఇంగ్లీష్ చాలా ప్రాబ్లం. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా I think ఇప్పుడు అక్టోబర్లో దగ్గర కానీ సెప్టెంబర్లో ఉన్నాం.
అక్టోబర్.
సో ఇక 3-4 మంత్స్లో ఎగ్జామ్స్ ఉంటాయి. మరి అసలు ఇంగ్లీష్ సబ్జెక్ట్ లేకపోతే వాళ్ళు ఎలా పాస్ అవుతారు? దీని గురించి మీరు ఏమి మళ్ళీ రిప్రజెంటేషన్ DO గారికి పెట్టారా ఏంటి అసలు?
అయితే మాకు ఇది వాస్తవంగా అయితే మేము అడగడం జరిగింది.
ఆ,
ఏమందంటే ఉపాధ్యాయ మన ఇంగ్లీష్ పోస్ట్ ఆ రోజు మనం సార్ మేడం గారు బయటికి వెళ్ళడం వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది.
ఉమ్,
అయితే మేము ఏం చేసినామంటే తలా ఓ సబ్జెక్ట్ వేసుకున్నాం సార్ టీచర్లు.
ఓకే.
మా తలా ఒకటి డీల్ చేస్తున్నాం. సబ్జెక్ట్ ఆగట్లేదు.
అంటే ఇంగ్లీష్ కాదు సార్, మీరు వేరే సబ్జెక్ట్ టీచర్స్ ఇంగ్లీష్ ఎలా చెప్పగలరు మీరు?
వాస్తవంగా రైటే, కానీ అంటే పిల్లగాళ్ళకి న్యాయం చేయాలి కాబట్టి కంపల్సరీ సబ్జెక్ట్ కంపల్సరీ
ఓకే. న్యాయం చేయాలని ఓకే, మీరు అప్రిషియేట్ చేస్తున్నాం బట్ మిమ్మల్ని, బట్ ఒక ఏదో తెలుగు టీచర్ ఇంగ్లీష్ చెప్పమంటే వాళ్ళకి స్కిల్స్ ఉండవు కదా.
ఇప్పుడు కంపల్సరీ ఇబ్బందికరమే. కానీ ఆయన రైటే.
వంట చేసేవాళ్ళు వంట చేయాలి, టీచ్ చేసేవాళ్ళు టీచ్ చేయాలి.
కంపల్సరీ ఏమవుతుందంటే ఆ సబ్జెక్ట్ అనేది కంపల్సరీ ఇంగ్లీష్ టీచర్ చెబితే బాగుంటుంది.
ఓకే.
కానీ పిల్లగాళ్ళకి న్యాయం జరగాలి. ప్రస్తుతానికి డిప్యుటేషన్ ఇచ్చేదాకా మాకు కొద్దిగా ఇవి ఎవరిని ఇచ్చేదాకా మేము పిల్లగాళ్ళకి న్యాయం జరగాలని అన్ని సిలబస్లు కంప్లీట్ చేస్తున్నాం.
ఉమ్. ఇప్పుడు ఎన్ని రోజుల క్రితం వెళ్ళిపోయారు మేడం గారు?
మేడం గారు 27 నుంచి మనకి 1 మంత్ దాటిపోయింది సార్.
అంటే 1 మంత్ అయిపోయిందా? ఓకే.
ఆగస్టు 27 జరిగింది ఈ విషయం.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి ఆగస్టు 27 తర్వాత పోస్ట్ లేదు, ప్రస్తుతం లేదు, అవకాశం లేదు.
పోస్ట్ లేదు కదా, పోస్ట్ లేదు, అవకాశం కూడా లేదు. సో
అది కాబట్టి మేము దాన్ని మనం విద్యార్థులకైతే న్యాయం చేస్తున్నాం మనం వంతుగా.
ఆ,
కానీ సబ్జెక్ట్ టీచర్ ఉంటే ఉపయోగపడుతుంది.
ఓకే, మీరు వేరే సబ్జెక్ట్ చెప్తాం అనేది అది ఓకే, మీరు అది కానీ బట్ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళు గ్రామీణ పిల్లలు, గ్రామీణ ప్రాంతంలో ఇంగ్లీష్ స్కిల్సే చాలా తక్కువ.
లేదు, ఎందుకంటే సార్ లాస్ట్ పోయిన సంవత్సరం మనకి మన పాఠశాలకు జిల్లాలో టాప్ వచ్చింది, 100% వచ్చింది.
ఆ, ఆ, ఓకే.
మనకి 38 స్కూల్లో మనం ఒకటిగా ఉన్నాం.
ఓకే.
జిల్లా మండలంలో కూడా ఫస్ట్ వచ్చాం మనం 100%లో.
ఆ,
ఏ స్కూల్ రాని రిజల్ట్ తీసుకొచ్చాం.
ఆ, ఓకే.
ఈ స్కూల్ చరిత్రలోనే ఇంత రిజల్ట్ లేదు 100%.
ఓకే.
మేము వచ్చినాకే వచ్చింది. దానికి ఆ విషయంలో మేము కొద్దిగా బాధపడుతున్నాం. ఈ సంవత్సరం పిల్లగాళ్ళ విద్యార్థులు కొద్దిగా సబ్జెక్ట్ టీచర్ లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు సబ్జెక్ట్ టీచర్ వస్తే ఇస్తే కొద్దిగా రిజల్ట్ని మనం పెంచవచ్చు
అండ్ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత కేసులు ఎన్నున్నా ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు గత గవర్నమెంట్స్లో ఎన్నో కేసులు ఉన్నాయని ఆపేసింది. బట్ ఇది వచ్చిన ఈ న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ అట్లా ఇది చేసేసి ప్రమోషన్స్ ఇచ్చింది. పీటీలు పీడీలు అయ్యారు, స్కూల్ అది మన ఎస్జిటిస్ స్కూల్ అసిస్టెంట్స్ అయ్యారు, అండ్ ప్రమోషన్స్ వచ్చి మీరు కూడా ప్యానల్ హెచ్ఎంస్ అయ్యారు.
అని.
సో అంతా యాడ్ ఫిల్ అవుతూనే ఉన్నాయి పోస్టులు. సో అటువంటప్పుడు ఈ పోస్ట్ మీకు ఇప్పుడు డిప్యుటేషన్ అయినా ఎక్కడన్నా ఉంది మరి మీరు ఎందుకు ఫోర్స్ చేయట్లేదు మరి?
డిప్యుటేషన్ ఇస్తామని చెప్తున్నారు సార్.
ఆ, ఆ, ఆ!
ఆల్రెడీ ఈమెయిల్ నాకే చెప్పారు సార్. మనం ఎమ్మెల్యే గారు చెప్పించాం.
ఆ!
వాస్తవంగా ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేశారట DO గారికి.
ఆ!
ఇక్కడ ఊరు విలేజ్ చెప్పారు, నేను చేయించాను సార్.
హ్మ్.
అయితే ఈ టీచర్స్ ప్రాబ్లం వల్ల కొద్దిగా సమస్య వల్ల ఆగింది. ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు ఆల్రెడీ. వాస్తవంగా మేము యూనియన్ పరంగా కూడా అడుగుతూనే ఉన్నాం. దానివల్ల కొద్దిగా అక్కడ టీచర్స్ రావడానికి ఇబ్బంది మేము ముందుగా
అండ్ యూనియన్స్ కూడా మెయిన్ ఏంటంటే సార్, ఎటువంటి ఇప్పుడు విలేజ్ ఈ స్కూల్ చాలా ప్రాముఖ్యత ఉంది. పేరువంచ జెడ్పీ స్కూల్ అంటే చాలా వెల్ టాలెంటెడ్ బయటకు వచ్చి చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. సో మరి అందరూ ఇప్పుడు టీచర్స్ కానీ ప్రజలు కానీ ఎవరైనా ఇప్పుడు మీ ఒక ఇంగ్లీష్ టీచర్ మనకి త్వరగా రావాలంటే ఫోర్స్ చేయాలి.
అదే మేము ఆల్రెడీ చెప్పామండి గ్రామస్తులకి.
ఆ!
వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారు తెప్పించాం, త్వరలో వస్తుంది చెప్పేసి చెప్పారు.
ఆ!
DO గారు చెప్పారు. DO గారు మీ పక్క నుండి ఫోన్ చేయించాం అని చెప్పారు.
ఓకే.
అయితే ఇప్పుడు దానివల్ల అది మనం సారు బిజీగా ఉండడం వల్ల మాత్రం అది పోస్ట్ టైం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా మన దసరా హాలిడేస్ తర్వాత మన గవర్నమెంట్ కూడా సర్దుబాటు చేయమంది కాబట్టి 400 మంది అని దాంట్లో మనకి ఏమైనా సర్దుబాటు చేసి చేయవచ్చు కంపల్సరీ.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే పిల్లగాళ్ళకి అన్యాయం జరిగి ఇక్కడ మాత్రం న్యాయం చేస్తున్నాం అందరం సబ్జెక్ట్ డివైడ్ చేసుకుంటున్నారు.
న్యాయం చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్కూల్లో?
ఇదే సార్ చుట్టూ ఫెన్సింగ్ ఒకటి సమస్య కదా, మేము అదొకటి మెయిన్ సమస్య.
ఓకే. ఆ!
పోస్ట్ ఇంగ్లీష్ పోస్ట్ ఒకటి, మిగతా రోడ్డు ఒకటి సార్.
ఇంగ్లీష్ పోస్ట్, మరి రోడ్డు ఒకటి, ఆ!
ఈ మూడు సమస్యలు మనకి పాఠశాలకు ఉన్నాయి.
అటెండర్ అవి ఉన్నారా?
అన్ని పోస్టులు ఉన్నాయి సార్. అన్ని పోస్టులు సబ్జెక్ట్ టీచర్స్ అన్నీ ఉన్నాయి, హ్యాపీగా ఉంది.
అన్నీ ఉన్నాయి. పోస్టులు అన్నీ ఫిల్ అయ్యాయి.
స్కూల్ మాత్రం మాకు పిల్లగాళ్ళ పరీక్ష పరంగా కూడా బాగా మంచిగా ఉన్నారు, మంచిగా నడుస్తుంది ప్రస్తుతం.
ఓకే. మిడ్ డే మీల్స్ ఎలా ఉంటుంది మరి?
మిడ్ డే మీల్స్ బాగానే ఉంటుంది సార్. ప్రస్తుతం నేను వచ్చిన తర్వాత మాత్రం దాన్ని మార్పు తీసుకొచ్చాను. అంతకుముందైతే దానికి తెలియదు, ఇప్పుడు మాత్రం మార్పు జరిగిందంతా రెగ్యులర్.
ఓకే. సో మనకి మన ఖమ్మం కలెక్టర్ గారు ముజమ్మిల్ ఖాన్ వచ్చిన తర్వాత కలెక్టర్ గారు ముజమ్మిల్ ఖాన్ గారు వచ్చారు. ఆయన గారు ఏం చెప్పారంటే ఎవ్రీ బుధవారం, ప్రతి బుధవారం ఎవరో ఒక అధికారి వచ్చి ఒక ప్రభుత్వ స్కూల్లో మీరు భోజనం చేయండి అని చెప్పారు. సో అలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఆహారం బాగుంటుంది, పిల్లలు వాళ్ళకి ఇప్పుడు పిల్లలతో కూర్చొని తింటే వాళ్ళు హ్యాపీగా ఒక మోటివేషన్ వస్తుంది, ఆహారం కూడా మంచిగా ఉంటుందా లేదా అనేది ఒక చెక్ కూడా అవుతుందనే ఉద్దేశంతో కలెక్టర్ గారు మంచి ప్రోగ్రామ్ ఇది పెట్టారు. సో మన స్కూల్కి ఈ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత ఎవరైనా అధికారులు వచ్చారా?
ప్రస్తుతానికైతే ఎవరు రాలేదు, అధికారి రాలేదు సార్.
ఉమ్.
అంటే అది కాదు, అది ప్రభుత్వ అధికారులు అయితే ప్రస్తుతానికి రాలేదు, మనకి రాలేదు.
ప్రభుత్వ అధికారులు రావాలని చెప్పింది ఆర్డర్స్ అది. సో మన మండలంలో ఇంతమంది అధికారులు ఉండి కూడా ఇప్పుడు మనకున్న కొన్ని స్కూల్ని కూడా ఇప్పుడు మీ స్కూల్కి అయితే ఇంతవరకు రాలేదు.
అధికారి బుధవారం రాలేదు సార్, ఆ అధికారి రాలేదు.
రాలేదు. అండ్ కలెక్టర్ గారు చెప్పేది ఏంటంటే పిల్లలతో కూర్చొని భోజనం చేస్తే వాళ్ళకి ఒక మోటివేషన్, అది వాళ్ళని చూడంగానే ఒక ఆఫీసర్ వచ్చిండ్రా అంటారు. అండ్ ఇంకా భోజనం కూడా ఇప్పుడు ఒక అధికారి వస్తున్నట్టు ఆటోమేటిక్గా మంచిగా అది చేయటం. సో ఇవాళ చేస్తే మళ్ళీ ఆటోమేటిక్గా మంచిగా నడిపిస్తారని ఉద్దేశం కలెక్టర్ గారు పెట్టారు. మంచి ప్రోగ్రామ్ సార్ అది.
మంచి ప్రోగ్రాం సార్, డౌట్ లేదు సార్.
ఎస్ సార్.
దాంట్లో పిల్లలు కూడా
సో మనకైతే ఎవరు రాలేదు. kalluru మండలంలో కూడా సరిగ్గా విజిట్స్ ఎవరు చేయట్లేదు మాకు తెలుసు.
అది ఇంతవరకు జరగలేదు సార్.
అంటే మీకు తెలియదు కానీ, మీకు తెలియదు కానీ బట్ ఏడా kalluru లో కలెక్టర్ గారు చెప్పిన ఆర్డర్స్ ప్రకారం ఎవరు అధికారులు స్కూల్లో పోయి భోజనాలు చేసిన సంఘటనలు లేవు.
మా పాఠశాలకైతే రాలేదు సార్.
అది రాలేదు.
మా పాఠశాలకి రాలేదు సార్. మిగతా నాకు మిగతా విద్య ఐడియా లేదు నాకు. మా పాఠశాలకి అది ఇంతవరకు రాలేదు వాస్తవంగా. మిగతా అది క్వాలిటీ కంటిన్యూ చేస్తున్నాం.
ఫుడ్ అయితే ఇస్తారు.
మంచి ఫుడ్ ఇస్తున్నాం. కలెక్టర్ గారి సూచన మేరకు మా.
Thank you sir.
నమస్తే, thank you sir, thank you.
ఇక్కడ 10th class పిల్లలు ఉన్నారు. సో వీళ్ళకి ఇంగ్లీష్ టీచర్ లేరని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఏ క్లాసు, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఏం పేరు అమ్మ?
అర్చన.
అర్చన, 10th క్లాసా? శ్రావణి.
జ్యోతి.
ఏ ఊరు?
పేరు
Peruvancha
ఏ స్కూలు?
ZPHS
ZPHS high school.
Okay. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ లేదా? ఏంటి సబ్జెక్ట్ ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ఇంగ్లీష్.
ఇంగ్లీష్. ఇప్పుడు ఇది గ్రామీణ ప్రాంతం కదా, మీకు అసలు ఇంగ్లీషు చాలా తక్కువ కదా నాలెడ్జ్ మీకు, అవునా?
అవును.
మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లయినా ఇంగ్లీష్ కొంచెం తక్కువే ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఇంగ్లీష్ టీచర్ లేకపోతే ఏంటి ప్రాబ్లం అంటే కావాలా? అసలు మీకు అందులో నాలెడ్జ్ ఒకసారి చెప్పండి, అసలు మీ బాధ ఏంటి చెప్పండి.
మాకు ఇంగ్లీష్ టీచర్ కావాలి. ఇంగ్లీష్ టీచర్ లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది.
మాకు సబ్జెక్ట్ అర్థం కావట్లేదు.
సబ్జెక్ట్
ఓకే.
ఇంగ్లీష్లో పూర్గా ఉన్నాం. బేసిక్ నాలెడ్జ్ కూడా ఏం లేదు.
అందరూ
అందుకని మాకు ఇంగ్లీష్ టీచర్ కావాలి.
బాగా ఇబ్బంది అవుతుంది.
అయిపోయింది సార్.
త్వరగా రావాలి ప్రిన్సిపల్.
DO గారు, కలెక్టర్ గారు దయచేసి మాకు ఇంగ్లీష్ టీచర్ని పంపించగలరని కోరుకుంటున్నాం. మాకు ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి కాబట్టి మాకు ఫెయిల్ అయితే మళ్ళీ మేము బాధపడతాం కాబట్టి మాకు ఇంగ్లీష్ టీచర్ కావాలని కోరుకుంటున్నాం.
మాకు ఇంగ్లీష్ టీచర్ కావాల్సిందిగా కోరుతున్నాము. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. SA1 exams వస్తున్నాయి. అప్పుడు ఇంగ్లీష్ టీచర్ లేకపోవడం వల్ల మేము ఫెయిల్ అవుతామని అనుకుంటున్నాము. మాకు ఇంగ్లీష్ టీచర్ తొందరగా కావాలి.
DO గారు, కలెక్టర్ గారు మాకు ఇంగ్లీష్ టీచర్ని పంపించవలసిందిగా కోరుతున్నాం. SA1 exams దగ్గరికి వస్తున్నాయి. మేము ఫెయిల్ అయితే బాధపడతాం. అందుకని ఇంగ్లీష్ టీచర్ని పంపించవలసిందిగా కోరుతున్నాం. మా స్కూల్కి చుట్టూ ప్రహరీ లేదు. మళ్ళీ గొర్రెలు మేకలు గ్రౌండ్లో మొత్తం చికచికాకు ఉంటుంది. రోడ్డు కూడా బాగాలేదు.
అండ్ మెనూ ప్రకారం పెడతారా?
మెనూ ప్రకారమే పెడతారు. చాలా బాగుంటుంది.
బాగుంటుందా? ఓకే. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మన కలెక్టర్ గారు కొత్త కలెక్టర్ గారు వచ్చారు, ముజమ్మిల్ ఖాన్ అని వచ్చారు. సార్ ఏం చెప్పారంటే, ప్రతి బుధవారం ఒక అధికారి, kalluru మండలంలో ఉన్న అధికారులు ఎవరో ఒకళ్ళు వచ్చి మీ దగ్గర కూర్చొని భోజనం చేయాలి. ఎవరన్నా అధికారులు వచ్చారా?
ఎవరు రాలేదు.
ఇప్పుడు కలెక్టర్ గారు ఎందుకు పెట్టారంటే అది ప్రోగ్రామ్, ఇప్పుడు మన ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఇంకా ఎవరన్నా వాళ్ళ కేడర్లు ఎవరైనా ఒకళ్ళు వచ్చి మీ దగ్గర కూర్చొని భోజనం చేస్తే, మీ అందరూ కూర్చొని భోజనం చేస్తారు. చేస్తే అప్పుడు కలెక్టర్ గారు కానీ ఇప్పుడు ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ వాళ్ళు చూసినప్పుడు మనకి ఎట్లా ఉంటుంది, మనకు మోటివేషన్ వస్తుంది, మనం కూడా అలా చదువుకోవాలి, మనం కూడా అంత అవ్వాలనుకుంటారు. అండ్ ఫుడ్ కూడా మనకి అప్పుడు ఒక అధికారి వచ్చేటప్పుడు ఆటోమేటిక్ మంచిగా ఉంటుంది కదా పెట్టేది. అట్లా వీళ్ళు కూడా రోజు కంటిన్యూ చేస్తారు కదా. సో కలెక్టర్ గారు ఏంటంటే అది మోటివేషన్గా ఒక అధికారి వచ్చి కూర్చొని చేస్తే అంతా బాగుంటుందనే ఉద్దేశంలో పెట్టారు. సో మన కలెక్టర్ గారు వచ్చి ఆ ప్రోగ్రామ్ ఇంత ముందు ఉండుండవచ్చు, బట్ ఈ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత బాగా సీరియస్ నడుస్తుంది అది. ఇప్పటివరకు అయితే మీకు ఎవరు రాలేదు అలా kalluru మండలంలో?
రాలేదు.
వాళ్ళు కూడా మీకు రావాలని కోరుకుంటున్నారా? వచ్చి మీ ఆహారం ఎలా ఉందో?
టేస్టీ.
ఓకే, ప్రజెంట్గా అయితే బాగానే ఉందా?
చాలా ఇబ్బంది అయితే అధికారులు
ఆగండి ఆగండి ఆగండి.
మీకు కడుక్కోమండి.
మేడం, మీరు ఎండిఎం ఇన్ఛార్జా? మధ్యాహ్న భోజనం. ఏం పేరు మేడం? ఎంవికే జ్యోతి. ఇప్పుడు మనం పేరువంచ మిడ్ డే మీల్స్ దగ్గర ఉన్నాం. Madam incharge. ఈరోజు ఏమేమి ఇస్తున్నారు మేడం? ఇవాళ ఫ్రైడే కదా స్పెషల్. ఇవాళ ఏంటి మిడ్ డే మీల్స్లో మీరు?
ఎగ్ ఫ్రైడే ఎగ్ ఉంటుందండి.
మేడం, ఎగ్ ఫ్రైడే ఎగ్ ఉంటుంది. ఓకే.
ఇవాళ బెండకాయ కర్రీ,
బెండకాయ curry and rice.
Rice.
Okay. And మనం కూడా పరిశీలిస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడ ఎగ్ ఇచ్చారు అండ్ బెండకాయ ఫ్రై బాగానే ఉంది అండ్ వైట్ రైస్ ఉంది.
పాఠశాలకు కిచెన్ గార్డెన్ వేసాము, మేము ఏర్పాటు చేసాము. అది ఆకుకూరలు అన్నీ ఇస్తున్నాము. కానీ బయట నుంచి పశువులు రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. దీన్ని కొద్దిగా విలేజెస్ కొద్దిగా మాకు సహకారం అందిస్తే బాగుండేది మాకు.
మనం పేరువంచ జెడ్పీ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నాం. సో ఇక్కడ వంట కార్మికులు ఉన్నారు. సో వీళ్ళకి అసలు బిల్స్ వస్తున్నాయా లేదో వాళ్ళ ఆవేదన చెప్తున్నారు. ఎంత ఏం పేరమ్మా?
నా పేరు రమాదేవి.
రమాదేవి. మీ పేరు? పద్మ. ఇద్దరు. సో మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి అసలు.
బిల్లులు అయితే రావట్లేదు సార్.
ఎప్పటి నుండి?
కోడిగుడ్డుకి 5 రూపాయలు అంటున్నారు, గుడ్డు 6 రూపాయలు 7 రూపాయలు పడుతుంది మాకు. అయినా కానీ తెచ్చి పెట్టకపోతున్నాం.
ఓకే.
వారానికి 3 సార్లు పెట్టకపోతే ఊరుకోవట్లేదు. విన్నారా? ఎగస్ట్రా మా డబ్బులు పడుతున్నాయి. గుడ్లు కూడా వాళ్ళే సరఫరా చేయాలి అసలు.
గుడ్లు కూడా సరఫరా చేయాలి.
కందిపప్పు కందిపప్పు కూడా 180 190 రూపాయలు పడుతుంది. మరి ఇక అవన్నీ రేట్లు బాగా పెరిగినాయి సారు.
వాళ్ళు ఇచ్చేది మీకు సరిపోవట్లే. సో అసలు ప్రభుత్వమే ఇప్పుడు కందిపప్పు కానీ గుడ్లు కానీ సరఫరా చేస్తే బాగుంటుందా?
సరిపోవట్లే, బాగుంటుంది.
అంగన్వాడీస్లో చేసినట్టు చేయాలా?
అట్లా చేస్తే బాగానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీ జీతం బియ్యం బాగోట్లేదా?
బియ్యం కూడా మంచిగా రావట్లేదు సారు, బాగోట్లే బియ్యం కూడా. బియ్యం కూడా కొత్త బియ్యం వచ్చినాయి, అవి సరిగ్గా బాగోట్లేదు, ఏం లేదు. అది జీతాలు అయితే సారు 3000 అన్నారు.
ఇప్పుడు 3000 ఎట్లా వస్తాయి మీకు? 3000?
ఈ నరేంద్ర మోడీ 1000 రూపాయలు వేస్తారంట.
ఓకే.
తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2000 వేసిద్ది. నరేంద్ర మోడీ 2000 వేసిండు, 4 నెలలు చేస్తే 2000 వేసారు. ఇప్పుడు 2000 వచ్చినాయి మాకు, 2000.
ఇంకా 2000 రావాలి.
ఇంకా 2000 2000 2000 4000 రావాలి.
కేంద్ర ప్రభుత్వం 2000 ఇవ్వాలా?
అయితే 2 నెలలకే వేసారు. 1000 రూపాయలు 1000 రూపాయలు 2000 వేసారు ఒక 2 నెలలకి, చెరొక 2000. ఇప్పుడు 4 నెలలు చేయబట్టి చెరు 2000 వస్తే ఏమైంది సార్? కట్టి పుల్ల కానీ ఇందులో.
Like, comment, and subscribe.